బ్రిడ్జి హామీ నిలబెట్టుకోండి. బ్రిడ్జి జేఏసీ నాయకులు కరీంనగర్ మాజీ ఎంపీ బండి సంజయ్ గత పార్లమెంట్ ఎన్నికల సమయంలో గన్నేరువరం నుండి కరీంనగర్ మానేరు నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారని, ఐదేళ్లు గడిచిపోయిన నిర్మాణం చేపట్టకపోవడంతో బ్రిడ్జి జేఏసీ అధ్యక్షుడు సంపతి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో బ్రిడ్జి జేఏసీ నాయకులు మంగళవారం కరీంనగర్లోని బండి సంజయ్ని కలిశారు. ఇచ్చిన బ్రిడ్జి హామీ గుర్తుచేసి బ్రిడ్జి హామీపై చర్చించారు. గన్నేరువరం నుండి కరీంనగర్కు మానేరు నదిపై బ్రిడ్జి ఏర్పాటు చేయాలని, బ్రిడ్జి లేని కారణంగా సమయానికి ఎనభై గ్రామాల ప్రజలకు విద్య, వైద్యం అందని పరిస్థితి ఏర్పడిందన్నారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే బెజ్జంకి, ఇల్లంతకుంట, గన్నేరువరం మండలాలకు చెందిన ఎనభై గ్రామాల ప్రజలకు కరీంనగర్ దగ్గర అవుతుందని తెలిపారు. దీనిపై బండి సంజయ్ సానుకూలంగా స్పందించి బ్రిడ్జి వేసేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్రూవల్ ఇవ్వలేదని, అప్రూవల్ ఇస్తే బ్రిడ్జి నిర్మాణం చేపట్టే వాళ్లమని బండి సంజయ్ తెలిపారని అన్నారు. ఎలక్షన్ కోడ్ ముగియగానే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బ్రిడ్జి శాంక్షన్ చేపిస్తామని తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రిడ్జి జేఏసీ నాయకులు పుల్లెల జగన్, పుల్లెల రాము, భామండ్ల రవీందర్, గుండా వెంకటేష్, ఘర్షకుర్తి ప్రవీణ్, దొగ్గలి వెంకటేష్, మాసం ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఒక విలేజ్
ఆయనకైనా పెద్ద రోడ్ తయారు
బెజ్జంకి బెజ్జంకి నుంచి ఇక్కడ తెలంగాణ కనెక్టివిటీ అయింది డబుల్ రోడ్డు. ఇక్కడ నుంచి ఎల్కతుర్తి దాకా కూడా టూరిజం కింద డెవలప్ అయింది. మధ్యలో ఒక ఒక వాగు ఒకటే గ్యాప్ ఉన్నది. అది ఆరు వందల మీటర్లు, ఏడు వందల మీటర్లు వస్తుంది. అది ఒకటి వేసుకుంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ మెయిన్ రోడ్ అయిపోతుంది.
చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది. ఇది ఒక్కటి చేయండి.
దీన్ని పోయినసారి
ఇప్పుడు హామీలు ఇవ్వడం తప్పు కదా.
పని చేయడం అనేది కూడా పని హామీ పర్వాలేదు.